మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది, ముంచటోడు సర్పంచ్ అయితే ఉన్నది కూడా గుంజుకుంటాడు. ఇంతకంటే ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోలే. మంచోడు మంచోడు అని మీరు సర్ది కడతారంటే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చినాను ఇంకేమన్నా ఉంటే పెట్టాని. అట్లాంటి మాత్రం ఓటే. మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది, ముంచటోడు సర్పంచ్ అయితే ఉన్నది కూడా గుంజుకుంటాడు. ఇంతకంటే ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోలే. మంచోడు మంచోడు అని మీరు సర్ది కడతారంటే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చినాను ఇంకేమన్నా ఉంటే పెట్టాని. అట్లాంటి మాత్రం ఓటే. మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది, ముంచటోడు సర్పంచ్ అయితే ఉన్నది కూడా గుంజుకుంటాడు. ఇంతకంటే ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోలే. మంచోడు మంచోడు అని మీరు సర్ది కడతారంటే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చినాను ఇంకేమన్నా ఉంటే పెట్టాని. అట్లాంటి మాత్రం ఓటే. మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది, ముంచటోడు సర్పంచ్ అయితే ఉన్నది కూడా గుంజుకుంటాడు. ఇంతకంటే ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోలే. మంచోడు మంచోడు అని మీరు సర్ది కడతారంటే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చినాను ఇంకేమన్నా ఉంటే పెట్టాని. అట్లాంటి మాత్రం ఓటే.